బయట నుంచి ఇంటికి వచ్చాక తప్పకుండా కాళ్లు కడుక్కోండి. దాని వెనుక చాలా పెద్ద రహస్యమే ఉంది. బయట నుంచి ఇంటికి వచ్చాక కాళ్లు ఎందుకు కడుక్కోవాలి? కారణం వింటే షాక్ అవుతారు. మతపరమైన, శాస్త్రీయ కారణాలు. మీరు మీ జీవితంలో చాలా చిన్న చిన్న పనులు చేస్తూ ఉండవచ్చు. వీటిని మీరు మీ దినచర్యలో భాగంగా భావిస్తారు. అయితే దీని వెనుక మతం, సైన్స్ రెండూ ఉన్నాయి. మీరు బయటి నుండి వచ్చినట్లయితే మీ పాదాలను కడగడం చాలా ముఖ్యం. మీరు కడగకపోతే ఇన్ఫెక్షన్ బారిన పడే ప్రమాదం ఉంది. బయటి నుంచి వచ్చిన తర్వాత కాళ్లు కడుక్కోకుండా లోపలికి వెళ్ళొద్దని పెద్దలు తరచూ చెబుతుంటారు. దీని వెనుక చాలా కారణాలు ఉన్నాయి. వాటి గురించి తెలుసుకుందాం. పాదాలను కడగడం ఎందుకు అవసరం? మీరు బయటికి వెళ్లి అక్కడి నుండి తిరిగి వచ్చినప్పుడల్లా మీ పాదాల నుండి అనేక రకాల ప్రతికూల శక్తి కూడా ఇంట్లోకి వస్తుంది. కావున ప్రజలు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా డోర్ వద్ద ఉన్న చెప్పులు, బూట్లు తొలగించి కాళ్లు కడుక్కుని లోపలికి రావాలన్నారు. పాదాలను కడుక్కోవడం వల్ల ఎన్నో ప్రయోజనాలు. ఆయుర్వేదం ప్రకారం చూసినప్పుడు, మీరు వృద్ధులను చూసినప్పుడల్లా, మీరు బయటి నుండి వచ్చినప్పుడల్లా కేవలం నీటితో స్వాగతం పలికారు. నిజానికి మీరు మీ పాదాలను చల్లటి నీటితో కడగడం వల్ల మీ అలసట పోతుంది. బయటి నుంచి వచ్చే బ్యాక్టీరియా నుంచి కూడా రక్షిస్తుంది. అంతేకాదు, పడుకునే ముందు పాదాలను కడుక్కోవాలి. ఇది మంచి నిద్రను పొందడంలో సహాయపడుతుంది. తద్వారా ఒత్తిడిని తగ్గిస్తుంది. మనశ్శాంతి కూడా. ఇది పాదాలను ఆరోగ్యంగా ఉంచడంతో పాటు ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా చేస్తుంది. సోమరితనంతో మీ పాదాలను కడగడం మానుకోకండి. నేను మీకు చెప్తాను. మీరు సోమరితనం కారణంగా మీ పాదాలను కడగడం మానేస్తే లేదా సాక్స్ కారణంగా మీ పాదాలను సురక్షితంగా భావిస్తే ఈ తప్పు చేయవద్దు. నిజానికి పాదాల చెమట పాదాలలో బ్యాక్టీరియాను ఉంచుతుంది. అందుకే షూస్ వేసుకున్నాక కూడా పాదాలు కడుక్కోవాలి. కానీ పాదాలను కడగడానికి కూడా సరైన నియమాలు ఉన్నాయి. ముందుగా చేతులు శుభ్రంగా కడుక్కుని ఆ తర్వాత కాళ్లను శుభ్రంగా కడుక్కోవాలి. వేసవిలో చల్లటి నీటితో, శీతాకాలంలో గోరువెచ్చని నీటితో మీ పాదాలను కడగాలి. మీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. మీరు కూడా ఒత్తిడి లేకుండా ఉంటారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.